హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. కొత్తగా మరి మనము క్యాబేజీ అలాగే ముల్లంగి విత్తనాలు నాటుకుందామండి. మరి మన టెర్రస్ గార్డెన్ ఇంతవరకు నేనైతే అవి నాటుకోలేదు కదా, మరి శీతాకాలంలో అవి చాలా మంచిగా అయితే వస్తాయండి. మరి ఆ విత్తనాలు అయితే మనం ఇప్పుడు మన టెర్రస్ గార్డెన్లో పెట్టుకుందామండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఓకేనండి, ఇప్పుడు మనము ముల్లంగి అయితే నాటుకుందామండి. మరి ఇంతవరకు కూడా మనం ముల్లంగి అయితే మన టెర్రస్ పైన నేను నాటలేదు కదండి. మరి కొత్త రకంగా కూడా మనం ట్రై చేద్దాము. అయితే ఇంతవరకు మనం ఏమేమి మరి మన ఫ్యామిలీ ఇష్టపడుతుందో అయ్యే మనము ఎక్కువ నాటుకున్నాము. అలాగే ఇవి కూడా ఫస్ట్ టైం అండి, ఇప్పుడు నాటుకుందాము. ఈ గ్రో బ్యాగ్లో అయితే నేను ఇంతకు ముందే ఇవి మొత్తం ఇలాగా ఫుల్ చేసుకున్నాను కదండి. కంపోస్టు అలాగే పశువుల ఎరువు, కోకోపిట్ ఇవన్నీ కలిపి నేను మట్టి కలిపే విధానాన్ని కూడా మీకు చూపించాను ఒక వీడియోలోను, చూడండి. ఇదిగోండి, ఇది చాలా మంచిగా మరి ఇది మగ్గిందండి. మట్టి అయితే మనకి చాలా మాగి చాలా మంచిగా ఎప్పుడైనా సరే మనకి ఇంతలాగా అయిన తర్వాత ఏ మొక్క అయినా ఏ విత్తనాలైనా పెట్టుకోవాలి. ఇదిగోండి రెండు ఆటలు ఇప్పుడు నేను ఈ గ్రో బ్యాగ్ ఈ రెండు ఆటలు కూడా నేను ఇంకొకటి క్యాబేజీ అండి, క్యాబేజీ అలాగే ముల్లంగి నాటుదామండి. అంటే ఒక్కొక్కసారి మనం ఒక దాంట్లో ఇలా వేసేసుకుని తర్వాత మనం కొద్ది మొక్క ఎదిగిన తర్వాత మనం దాన్ని వేరు చేసుకోవాలి కదా, ఆ ప్రకారంగానే నేను ఇప్పుడు చేస్తానండి. ఓకేనండి, ఫస్ట్ అయితే ఇందులో పెట్టుకుందాము. ఇవ్వండి, ఇవైతే రాడిష్ అయ్యే ముల్లంగి అండి. ఇవి పెట్టేస్తానండి, ఇలా పెట్టేస్తాను. పెట్టేసి తర్వాత మనం వేరుగా వేరే టబ్బుల్లోకి కానీ అలాగా మార్చుకుందాం. అంటే ఇది ఒక దుంప కదండి, అందుకనేసి మరి ఒకే దిక్కు నిన్ను ఉండటం కూడా కరెక్ట్ కాదు కదా. ఇలా వేస్తున్నాను అందాక. ఇదే ఫస్ట్ టైం అండి మరి నేను ఇలా వేయటం. ఇవి ఇంతవరకు నేను వేయలేదు. ఇవి వచ్చిన తర్వాత మీకు మరలా చూపిస్తాను. తర్వాత చిన్నగా ఒక దుంపలా కాకుండా మనకి ఇది ఆకుకూర వస్తుంది చూడండి, మనకి పాలకూర ఆ టైపులో వచ్చినప్పుడు నేను మరలా దీన్ని వేరే వాటిలోకి మార్చుకుందామండి. ఇవిగోండి, ఇలాగైతే వేస్తాను. మట్టి అయితే చూడండి చాలా బాగా ఉన్నది. అయితే ఇప్పుడు వాటర్ అయితే వేయనండి. మాకు మార్నింగ్ కూడా వర్షం పడ్డది. ఇప్పుడు ఇది ఇలాగే తేమగా ఉంది కదా, చక్కగా సరిపోద్ది. నేను మార్నింగ్ వేస్తానండి, రేపు మార్నింగ్ వేసుకుంటాను వాటరు. ఇదిగోండి ఇలాగే వేస్తాను. మరి ఇవి ఎలా వస్తాయో మనం ఫస్ట్ టైం చూడాలి. ఇదిగోండి, ఓకేనా. అయితే ఇందులో మరి క్యాబేజీ వేద్దామండి. ఫస్ట్ ఇలా మట్టి గుల్ల చేసుకోవాలి మనం.
ఇదిగోండి, ఇదైతే మనకి క్యాబేజీ అన్నమాట. అయితే మనకి ఇప్పుడు చాలా మంది పాటికి పెట్టేశారండి క్యాబేజీ అలాగే ముల్లంగి. మరి నేనైతే ఇప్పుడు పెట్టలేదు కదా, దాని గురించి ఇప్పుడు నేను పెట్టుకుంటున్నానండి. చూద్దాం మరి ఎలా వస్తాయి ఏంటనేది. ఇదిగోండి, ఎలాగైతే హోల్స్ పెట్టి ఇలా వేస్తున్నాను. ఓకేనండి, అలా అయితే వేసాను. మరి ఎన్ని వస్తాయి అనేది మనకి తెలియదు కదా, ఒకవేళ వస్తే మరలా నేను వేస్తానండి. ఇవి సరిపోతాయి మనకు వచ్చినా కానీ. ఇవ్వండి, ఇలా మరల మట్టిలాగా కప్పేసుకుంటే ఇప్పుడు వాటర్ అయితే వేయనండి. చాలా మంచిగా మరి తేమగా ఉన్నది కదా. ఓకేనండి, అలా అయితే సరిపోతాయి. అయితే మనకి నేను 2 గ్రో బ్యాగ్స్లో కూడా చామదుంపలు పెట్టానండి. ఇంతవరకు కూడా మనకి చామదుంపలు నేను టెర్రస్ పైన లేవు మనకి. నేను తెచ్చుకునండి చామదుంపలు అయితే పెట్టాను. మరి ఇప్పుడు వస్తాయో రావో అనేది నాకైతే తెలియదు. వస్తే మనకి మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మీకు చూపించకుండా పెట్టానండి, వీడియోలో నేను చూపించలేదు. అయితే మరి టెర్రస్ పైన ఏది చేసినా మీతో నేను షేర్ చేసుకుంటాను కదా, అందుకని ఇప్పుడు చెప్తున్నానండి. ఈ 2 గ్రో బ్యాగ్లో కూడా నేను చామదుంపలు పెట్టాను. ఒకవేళ అవి మరి మొలకలు వస్తే మీకు ఖచ్చితంగా నేను చూపిస్తానండి. అయితే ఇప్పుడు నేను టమాటా నారు పెట్టుకున్నానండి. టమాటా నారు అలాగే కొన్ని విత్తనాలు అయితే పెట్టాను ఒక బాక్స్లోను, అవి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఓకేనండి, మరి ఈ బాక్సులు చూడండి, నేను ఈ థర్మకోల్ బాక్స్లో చిన్న బాక్స్లో నేను విత్తనాలు అయితే పెట్టాను. ఇంతకుముందు కూడా మీకు చూపించానండి, విత్తనాలు పెట్టినప్పుడు వీడియో చేశాను. కావాలంటే మీకు పాత వీడియోలో ఉంటుంది మన ఛానల్లో చూడండి. అయితే మరి ఇవి చక్కగా మొలకలు అయితే వచ్చేసినాయి కదా. ఇదైతే బీర అండి, ఇది కాకర. అలాగే ఇగో చూడండి, నేను మిర్చి ఎక్కువ పెట్టుకున్నాను కదా, మిర్చి కూడా చక్కగా వచ్చేసినాయి, టమాటా అవి. అయితే ఇప్పుడు నేను ఇది ఒకటి నేను టబ్లోకి నాటేస్తానండి. ఇది కూడా తీసేస్తానండి. ఇంతవరకు వచ్చాక మనం ఇందులో ఉంచడం కరెక్ట్ కాదు. మనము వేరే టబ్బుల్లోకి కానీ మనం ఏ దాంట్లో అయితే పెట్టుకుందాం అనుకుంటున్నామో దాంట్లో కరెక్ట్గా పెట్టేద్దామండి. అయితే అది మార్చుతాను. అయితే చూడండి, ఇంకోండి ఈ టమాటా నారు కూడా వేసేటప్పుడు మీకు వీడియో చేశాను నేను. ఈ చక్కగా మరి ఎంత బాగా వచ్చినాయో చూడండి మొలకలు. నాకైతే మరి బయట తీసుకొచ్చిన నారు అయితే టమాటాలు అస్సలు కాయట్లేదండి. నేను ఇంతకు ముందు కూడా ఛానల్ స్టార్ట్ చేయక ముందు కూడా నేను ఇలాగే పెట్టుకునేదాన్ని. చాలా సక్సెస్ఫుల్గా నాకు కాయలు అయితే వచ్చేవి. ఇప్పుడు కూడా నేను మరలా అలా పెట్టానండి, వీడియో కూడా చేశాను.
అంటే నాకు కిచెన్ వేస్ట్లో ఒక టమాటా ఉన్నదండి. ఆ టమాటా మరి చాలా విత్తనాలు ఉన్నాయనేసి అది తీసుకుని నేను దాంట్లో ఉన్న గుజ్జు తీసి విత్తనాలు మరి ఇలా పెట్టానండి. చూడండి మరి ఎంత చక్కగా అయితే వచ్చినాయో. మరి ఇవన్నీ ఇంకా కాస్త ఎదిగిన తర్వాత మనము వేరొక బకెట్లు కానీ టబ్బుల్లో కానీ మార్చుకోవచ్చు. మరి ఇలా మనం చక్కగా పెట్టుకుంటే అండి, తర్వాత మనం మార్చుకునే దాంట్లోకి మనం మట్టి అది రెడీ చేసుకునే దాన్ని బట్టి మనం మరలా ఇవి మార్చుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి మనం పెట్టుకోవాలన్నా పెట్టుకోలేము కదా టమాటాలు. ఈ రకంగా మనం పెట్టుకుంటే కూడా అయితే అది టమాటా పెట్టుకునేది హైబ్రిడ్ టమాటా లేకపోతే దేశవాళీ టమాటా అని కూడా మనకు తెలుస్తుంది అనమాట. అంతే మన చేతులతో మనం పెట్టుకుంటాం కదండి టమాటాది. అయితే బయట కొన్న అదైతే మనకు నారు ఏ టమాటాలు అనేది తెలియవు. అయితే మనం తీసుకుని అది ఆ గుజ్జు తీసుకుంటాం కదా, అది దేశవాళీ టమాటా లేకపోతే మనకి హైబ్రిడ్ చాలా గట్టిగా ఉంటది కదా, ఆ టమాటా అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. అలా కూడా మనం చక్కగా ఈ టమాటాలు విత్తనాలు పెట్టుకునండి మన బోల్క టమాటాలు అయితే కాపించుకోవచ్చు. ఇవి కాస్తే మనకి చాలా అంటే చాలా టమాటాలు ఉంటాయి మరి మన టెర్రస్ పైన అయితేని. ఇవి ఇంకా కాస్త ఎదిగిన తర్వాత నేను మారుస్తానండి, అప్పుడు కూడా మీకు వీడియో చేస్తాను. నేను టెర్రస్ పైన ఏది చేసినా మరి మీకు వీడియో రూపంలో కానీ తర్వాత నేను చెప్తాను కదండి, మీకు చూపించకుండా నేను ఏది చేయను. ఓకేనండి. అయితే ఇది ఈ రెండు పాదులు ఇప్పుడు నేను మార్చేస్తానండి టబ్బుల్లోకి. ఓకేనా. చూడండి, నేను ఈ టబ్బులోకి అయితే నేను ఈ బీరపాదు అయితే నేను మార్చేస్తానండి. ఇంకా ఇలా రెండు ఆకులతో ఉన్నప్పుడు మనం మార్చేసుకుంటే కరెక్ట్గా మరి నాటుకుంటుంది. ఇదైతే నేను కింద ఆకులు మన కిచెన్ వేస్ట్ అవన్నీ వేసి నింపానండి ఈ టబ్బు, అందుకని పై పైన పెడతాను. మరి కింద ఇంకా మనకి ఈ గుల్లగా ఉంటుంది కదా, కుల్లాలి కదా, మరి అది కంపోస్ట్గా మారాలి కదండి. ఇదిగోండి, ఇది తీసినప్పుడు మనం కాస్త వాటర్ వేసి చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలన్నమాట, వేర్లు డిస్టర్బ్ అవ్వకుండా తీసుకుని. ఇదిగోండి, ఇలాగా ఈ గడ్డ పాన్ని నేను దీంట్లో ఇలా పెట్టేసుకుంటే ఇలా చాలా ఈజీగా ఇలా వేరే టబ్బుల్లోకి మార్చేసుకోవచ్చండి. అంటే మన దగ్గర మరి విత్తనాలు పెట్టుకోనాకి ఏమీ లేవు, అలాగే మట్టి కూడా లేదు అని ఆలోచించకుండా ఉన్న మట్టితోటి ఒక చిన్న మట్టి ఇలా అంత మట్టి తీసుకుని మనకి ఇంత గ్లాస్ ఉన్న ప్లాస్టిక్ గ్లాసు అందులో విత్తనం పెట్టేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇది ఇలా మార్చేసాను కదా. అయితే కాకరపాదు కూడా కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇంకా చాలా చమ్మగా ఉన్నాయండి, వర్షం పడ్డది కదా మనకి. ఇదిగోండి, ఇదైతే టబ్లకు మారుద్దామండి. ఓకేనా. చూడండి, ఇదైతే మనకి పొన్నగంటి కూర అండి. నేను ఒక్క ఇలాగా గునుపు తీసుకొచ్చి పెట్టుకున్నాను. అలాగే దీంట్లోనూ మనకి పాలకూర ఉన్న చూడండి ఇక్కడ, దీంట్లో కూడా అలాగా ఒక ఇందులో ఎదిగిన తర్వాత ఇంకొక మరొక గునుపు తీసుకొచ్చి ఇందులో పెట్టాను. చాలా చక్కగా ఇది వచ్చింది కదండి పండుగంట కూర. మరి టెర్రస్ పైన కూడా మనకు పండుగంట కూర ఉండాలనేసి నేను తీసి తెచ్చుకున్నానండి. మాకైతే ఇక్కడ ఉండదు, నాకు ఎక్కడో ఒక ఊరు వెళ్తే అక్కడ దొరికిందండి. ఒక చిన్నది తెచ్చుకుని నేను పెట్టుకున్నాను. మరి ఎంత చక్కగా అయితే వచ్చిందండి. ఈ టబ్ ఇంకా అలాగానే ఉంచేసానండి, ఈ పండుగంట కూరకు అనేసి ఉంచేసాను. అయితే ఇది మనకి కాకరపాదు మయ్యాన్ని ఇలా పెట్టేసుకుంటే ఈ టబ్ కలిసి వస్తుంది కదా అనేసి నేను ఇలాగా తీస్తున్నాను. ఇప్పుడు ఈ చుట్టూ మనకి ఇలాగా ఈ ఆకుకూర వస్తుంది. అలాగే మరి ఈ పాదు కూడా పెట్టేసుకుంటే మనకి పాదు పైకి వెళ్ళిపోద్ది కాబట్టి ఈ కింద అంతా మనకి ప్లేస్ ఖాళీ కదండి. అందుకనేసి ఇదిగోండి ఇది కూడా నేను వేర్లు డిస్టర్బ్ అవ్వకోకుండా ఇదిగోండి ఇలాగా తీసాను. అలా పెట్టేసుకుంటే మనకి ఇది ఇలా వెదుగుతుంది. టబ్లో పండుగంట కూర కూడా మనకి చక్కగా వస్తుంది కదా. అలా ప్లాన్ ప్రకారం మనం పెట్టుకుంటే అండి మరి టబ్బలు అన్నిటికి మనకి టబ్బలు అలాగే మరి బకెట్లు ఉండాలన్నా కష్టం కదా. ఓకేనండి, అలాగైతే నాటేసాను. అలాగే ఇంకా చూడండి ఇందులో చిన్న చిన్నగా మిర్చీలు ఎక్కువ వచ్చినాయి. అలాగే పొట్ల పాదు కూడా పెట్టాను. మరి ఆ పొట్ల పాదు రాలేదండి, ఇంకా వస్తుందేమో చూద్దాం. ఇది ఎలాగ ఉంచుతాను నేను. ఈ మిర్చీలు నాకు బకెట్లు రెడీ అయిన తర్వాత నేను అందులోకి మార్చుకుంటాను. అయితే ఇందులోకి నేను తర్వాత వాటర్ వేసుకుంటానండి. ఇలా ప్లానింగ్ ప్రకారం మనం విత్తనాలు ఇలా పెట్టుకుంటే మన టెర్రస్ గార్డెన్లో హ్యాపీగా మొక్కలైతే పాదులు అలాగే చక్కగా పెంచుకోవచ్చండి. ఓకేనండి.
ఓకేనండి, మరి రోజు వీడియో చూసారు కదండి. నేను మరి శీతాకాలానికి మరి ఈ శీతాకాలంలో అయితే చక్కగా మరి పాదులు కానీ అలాగే వేరే రకం కొత్త రకం విత్తనాలు కూడా పెట్టుకోవచ్చండి. అందుకని నేను మనకి క్యాబేజీ అలాగే ముల్లంగి విత్తనాలు పెట్టుకున్నాను కదండి. మరి నేను ఏ రకంగా పెట్టుకున్నానో మీకు చూపించాను. అలాగే మరి టమాటా విత్తనాలు వేసుకున్నాను కదా, అవి కూడా మీకు చూపించాను కదండి. ఇదేనండి ఈ రోజు వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయమని కోరుతున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.